నీ స్వాధీనంలో ఉంచుకున్న ప్రభా నీకు స్తోత్రాలు. దైవ సేవకు తోడుగా తీసుకోండి ప్రభా నీకు స్తోత్రాలు. నీ సిలువ చాటు భద్రపరచండి ప్రభా నీకు స్తోత్రాలు. ఎవరికి ఏ వాక్యము చేత ప్రభా వారి జీవితాన్ని తృప్తిపరచబోతున్నావు, నీ జీవము కలిగిన మాటల చేత వారి యొక్క జీవితాలు ఈ రోజు మార్చబడబోతున్నాయి. ప్రతి ఒక్కరితో మాట్లాడు ప్రభా. ప్రతి ఒక్కరి ప్రభా వారి జీవితాలు ఈ రోజు నుంచి ప్రభా క్రీస్తు వైపుకు మార్చబడబోతున్నందుకు నీకు స్తోత్రాలు. యవనస్తులు జ్ఞాపకం చేసుకున్న ప్రభా నీకు స్తోత్రాలు. ప్రభువా, ఈ వాక్యం మాట్లాడుతుంది ప్రభా, యవ్వన కాలంలో కాడి మోయట నరునికి మేలు అన్నావు ప్రభా నీకు స్తోత్రాలు. ప్రభా, నీ యొక్క గొప్పతనాన్ని, నీ యొక్క ప్రేమను తెలుసుకోవడానికి సాయం చేయండి ప్రభా నీకు స్తోత్రాలు. ఎవరు ఏ బంధకాలు, ఏ వ్యసనాలు, ఏ అలవాట్లు ఉన్నా నాకైతే తెలియదు ప్రభా. ఈ రోజు నాయన నీ విత్తబడుతున్న వాక్యం బట్టి వారి జీవితాలు ఈ రోజు నుంచి మధురంగా మార్చబోతున్నందుకు నీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరితో మాట్లాడిన ప్రభా నీకు స్తోత్రాలు. ఈ కార్యక్రమం ఆది నుంచి అంతం వరకు నువ్వే అధ్యక్షత వహించి ప్రభా, ప్రతి కార్యక్రమం ప్రభు మర్యాదగా నీకు మహిమకరంగా మాకు మేలుకరంగా జరిగించమని తండ్రి యేసు నీ నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ప్రార్థన ఆలకించిన దేవుడు గ్రామం పైన దేవుని కృపను, ఆశీర్వాదమును, క్షేమమును, సమాధానమును, ఆరోగ్యమును కలగ చేయబోతున్న దేవునికి గట్టిగా స్తోత్రాలు చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
రమ్మోని తరుణమిదే పిలచుచున్నాడు నీ ప్రభువైన యేసునొద్దకు. రమ్మోని తరుణమిదే పిలచుచున్నాడు నీ ప్రభువైన యేసునొద్దకు. కట్టిన ఇల్లు ధనధాన్యములు కనబడువందు మీ త్రోవులకు. కట్టిన ఇల్లు ధనధాన్యములు కనబడువందు మీ త్రోవులకు. కూడు విడచి నీవు పోయినచో, కూడు విడచి నీవు పోయినచో, నీతో వెంట వారెవరు? రమ్ము నీ తరుణమిదే పిలచుచున్నాడు నీ ప్రభువైన యేసునొద్దకు. రమ్ము నీ తరుణమిదే పిలచుచున్నాడు నీ ప్రభువైన యేసునొద్దకు. జీవితమంతయు వ్యర్థముగాను దుఃఖముతో నీవు గడుపుటయేలా? జీవితమంతయు వ్యర్థముగాను దుఃఖముతో నీవు గడుపుటయేలా? వచ్చి ఆయన శరణు జొచ్చినచో, వచ్చి ఆయన శరణు జొచ్చినచో, వాంఛతో
ప్రభు పిలుచుచున్నాడు, ఈరోజు పిలుచుచున్నాడు.
యేసు నా రక్షకా నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. ప్రభు యేసు నా రక్షకా నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. అల్ఫయు నీవే, ఒమేగయు నీవే, అల్ఫయు నీవే, ఒమేగయు నీవే. ప్రభు యేసు నా రక్షకా నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా.
దేవుని మహిమ, దేవుని మహిమ ప్రతి వారు చూచుదురుగాక.
యేసు నా రక్షకా నొసగు కన్నులు నాకు నిరతమునే ప్రభు యేసు నా రక్షకా నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. ప్రభు యేసు నా రక్షకా నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. రమ్మోని తరుణమిదే పిలుచుతున్నాడు. నీ ప్రభువైన యేసునొద్దకు రమ్మోని తరుణమిదే పిలుచుతున్నాడు. నీ ప్రభువైన యేసునొద్దకు రమ్మోని తరుణమిదే పిలుచుతున్నాడు. నీ ప్రభువైన యేసునొద్దకు ప్రభు యేసు నా రక్షకా నొసగు కన్నులు నాకు నిరతమునే ప్రభు యేసు నా రక్షకా నొసగు కన్నులు నాకు నిరతమునే
దేవుని మహిమను చూడాలి, దేవుని మహిమను చూడాలి.
ప్రభు యేసు నా రక్షకా నొసగు కన్నులు నాకు నిరతమునే ప్రభు యేసు నా రక్షకా నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా.
ఆయన చూసే కన్నులు, ఆయన చూసే కన్నులు. ప్రభు పిలుస్తున్నాడు బిడ్డ, గ్రామ ప్రజల ప్రభు పిలుస్తున్నాడు.
ప్రభు యేసు నా రక్షకా నొసగు కన్నులు నిన్ను చూడా.
ఇదే తరుణం, ఇదే, ఇదే సమయం.
ప్రభు యేసు నా రక్షకా నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా.
ఆయన ఎదురు రండి, రండి.
ప్రభు యేసు నా రక్షకా నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. ప్రభు యేసు నా రక్షకా.
దేవుడు ప్రతి వారి యొక్క కుటుంబం యేసు ప్రభు ఎంతమంది అయితే భారంతో ఉన్నారు, ఏ కుటుంబం అయితే భారభరితమైన ఆత్మతో ఉన్నారు, దేవుడు ఆ కుటుంబాల్లో ఆ భారాన్ని ప్రభు తీసివేయాలి, వారి దుఃఖాన్ని ప్రభు తీసివేయాలి. ఈ ఉపవాస ప్రార్థన కూడిక ఎంతమంది కుటుంబాలు వేదనతో ఉన్నారు, దుఃఖంతో ఉన్నారు. ఈరోజు ప్రభు వారిని పిలుస్తుండగా దేవుని పిలుపులు వారు అందుకొని ఈ స్థలానికి వస్తుండగా వారి దుఃఖమును, వారి యొక్క వేదనను వారి జీవితంలో ఉన్న భారాన్ని ప్రభు తొలగించి దేవుని యొక్క సమాధానమును, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని ప్రభు అనుగ్రహించినట్లుగా మన మధ్య ఉన్నటువంటి దేవుని సేవకురాలు జయంతమ్మ గారు ప్రార్థన చేస్తారు. అందరూ ప్రార్థనలు ఏకీపిద్దామండి. దేవుని ఆత్మ బలముగా సంచరిస్తుండగా, దేవుడు తన కార్యాలు జరిగించిపోతుండగా, ప్రభువే పిలుస్తుండగా దేవుడు కార్యాలు చేసి ప్రతి వారి హృదయ భారమును దేవుడు గుర్తెరిగి భారములన్నీ దేవుడు తొలగించినట్లు.
స్తోత్రం, వందనాలు, వందనాలు, వందనాలు. పరిశుద్ధుడా, పరిశుద్ధ, పరిశుద్ధుడా యేసయ్యా నీకు వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాము దేవా. కృపగల మా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాము దేవా. మహిమగల మా దేవా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము దేవా. ఆత్మస్వరూపుడానికి వందనాలు చెల్లిస్తున్నాము దేవా. అగ్ని అభిషేకమానికి వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నీతిమంతుడానికి వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ప్రేమ స్వరూపుడానికి వందనాలు చెల్లిస్తున్నామయ్యా. కృపలతో నింపిన దేవానికి వందనాలు యేసయ్యా. ఇంతవరకు నీ హస్తాల్లో మోసినందుకు వందనాలయ్యా. దయగలిగిన తండ్రి నీకు వందనాలు యేసయ్యా. మహిమగల రాజా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు నీకు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా నీ కృపలకే వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఇంతవరకు నీ కృపల దాచినందుకే వందనాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా నీ ప్రేమ గొప్పది తండ్రి నీకు వందనాలు యేసయ్యా. అయ్యా నీ ప్రేమకే వందనాలు చెల్లిస్తున్నాము దేవా. అయ్యా నీకు లెక్కలేని వందనాలు, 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 వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా గొప్ప దేవుడు యేసయ్యా. అయ్యా నీవు మమ్మల్ని విడిచిపెట్టినా కానీ ప్రభువా, నువ్వు మమ్మల్ని విడువలేదు తండ్రి, నీకు వందనాలు చేస్తున్నామయ్యా. ఇదిగో తండ్రి దేవా, ఇదిగో ప్రభువా పరిశుద్ధాత్మ దేవుడా, అయ్యా మాకు ముందుగా ఉండు తండ్రి ప్రభువా. అయ్యా ప్రతి పరిస్థితిలో ప్రభువా మీరే మాకు తోడుండి ప్రభువా. అన్ని విషయాల్లో ప్రభువా మీరు మాకు విజయమునిస్తున్నారు ప్రభువా, మీకే స్తోత్రాలు ప్రభువా. అయ్యా పరిశుద్ధుడా, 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 ఇంకా ఇంకా ప్రభువా, ఆత్మలో ప్రభువా, ఆత్మలో నీ కొరకు ప్రభువా, అయ్యా మేము నీ కొరకు ప్రజ్వలించే సహాయం దయచేయండి ప్రభువా. కృపలతో నింపండి దేవా, కృపలతో నింపండి దేవా, బలపరచండి దేవా, నీకు వందనాలయ్యా. అయ్యా బలపరచండి తండ్రి, నీకు వందనాలయ్యా. అయ్యా కట్టబడిన స్థితి నుంచి మీరు లేవాలి తండ్రి దేవా. మోడుబారిన జీవితాలను వెలిగించగల దేవుడు నీవే యేసయ్యా. ఇంకా బీడుబారిన మోడుబారిన ప్రతి హృదయాన్ని మీరు లేవనెత్తమని అడుగుచున్నాము దేవా. ఓ రిగా శంగరిబా, హల్లెలూయా. తండ్రి నీకే వందనాలు ప్రభువా. ఆత్మనాథుడా, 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 నీ కృప దాటిపోనివ్వద్దని అడుగుచున్నాము దేవా. నీ కృప దాటిపోనివ్వద్దయ్యా. అయ్యా నీ ప్రజల వైపు ప్రభువా, నీ ప్రజల వైపు ప్రభువా ఒక్కసారి చూడండి ప్రభువా. అయ్యా ప్రతి పాపము నుంచి విడిపించండి దేవా, ప్రతి పాపము నుంచి విడిపించండి దేవా, ప్రతి బంధకాల నుంచి విడిపించండి దేవా, ప్రతి శాపము నుంచి విడిపించండి దేవా. నీ అగ్నితో కాల్చండి దేవా, నీ అగ్నితో కాల్చండి దేవా. అయ్యా నీ పరిశుద్ధాత్మ ప్రసన్నతను లేపమని అడుగుచున్నాము దేవా. ఓ రిరా శందరికా, రిబలర శంద, రిబలర దియన హందల్వా, లేఖముతో పంపండి ప్రభువా, నీ అగ్నితో కాల్చండి దేవా. ప్రతి ఆత్మ ప్రభువా నిన్ను సంతోషపెట్టే వ్యక్తిగా ప్రభువా, ఓ నీ కొరకు బ్రతకాలి ప్రభువా, నీ కొరకే బ్రతకాలి ప్రభువా. నీ జీవము నీవిచ్చినదే. అయ్యా, ప్రతి ఆత్మ దీపము నీ కొరకు, నీ కొరకు వెలగాలి తండ్రి, నీ కొరకు యేసయ్య, నీకు వందనాలు ప్రభువా. మీరే లేవనెత్తండి యేసయ్య, మీరే పురికొల్పండి దేవా. చల్లారిన స్థితి నుంచి లేవనెత్తండి అయ్యా. పడిపోయిన ప్రాకారాలు కట్టండి దేవా. ఓ నీకు వందనాలు ప్రభువా. అయ్యా యేసయ్య, నీతిమంతుల గుడారములో రక్షణ సునాదము వినబడాలి ప్రభువా. Yes Lord, yes Lord, hallelujah. నీకే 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 స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభువా. అద్భుతకరుడా నీ కృప దాటిపోనివద్దయ్యా, ఆశ్చర్యకరుడా నీ కృప దాటిపోనివద్దయ్యా. యేసయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాము ప్రభువా. అయ్యా నీకు వందనాలు ప్రభువా. ఇంకా ఇంకా ప్రభువా, అయ్యా నీ నామానికి మహిమ తెచ్చే విధంగా, నీ నామానికి ఘనత తెచ్చే విధంగా, నీ నామాన్ని కీర్తిస్తూ ప్రభువా, నీ నామాన్ని కొనియాడుతూ ప్రభువా, అయ్యా ప్రాణములంత వరకు ప్రభువా నీ కృపలో నిలిచే భాగ్యాన్ని అందరికీ దయచేయండి అయ్యా. అయ్యా నీకు వందనాలు యేసయ్యా. పరిశుద్ధుడా పరిశుద్ధుడా పరిశుద్ధుడా, అయ్యా ఆరాధనలకు యోగ్యుడా. ఈ ఆరాధన ద్వారా నీవు మహిమ పొందుకోవాలి యేసయ్యా. ఈ ఆరాధన ద్వారా నీవు మహిమ పొందుకోవాలి యేసయ్యా. అయ్యా ఈ యొక్క ప్రార్థన స్వరం ఎక్కడైతే వినబడుతుందో ప్రతి బిడ్డను కూడా ప్రభువా తోడుకొని నీ మందిరానికి తీసుకొని రమ్మని అడుగుచున్నాము దేవా. ఏ ఒక్క ఆత్మ కూడా ప్రభువా నిర్లక్ష్యంగా ఉండడానికి వీల్లేదు యేసయ్యా. ప్రతి ఒక్కరిని త్వరపెట్టండి దేవా. అయ్యా నీ వందనాలు చెల్లిస్తున్నాము దేవా. ఈ ఆరాధన అంతటిలో ప్రభువా అయ్యా నీ సేవకుల ప్రయాణంలో తోడుగా ఉండండి అయ్యా. అయ్యా నీ సేవకులను తగిన సమయంలో నడిపించు ప్రభువా. అయ్యా నీ వాక్కులు బయలుపరచండి దేవా, నీ వాక్కులు బయలుపరచండి దేవా. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభువా. నీ మాట అగ్ని వంటిది కదా, పట్టణం రద్దలు చేసి శుద్ధి వంటిది కదా నీ వాక్యం ద్వారా సెలవిస్తుంది. ఈ యేసు తండ్రి ప్రభువా, నీ వాక్యము ద్వారా ప్రభువా ప్రతి హృదయము కూడా ప్రభువా, ప్రతి హృదయము కూడా ప్రభువా నిన్ను ఒప్పుకొనింపచేయమని అడుగుచున్నాము దేవా. ఓ నీ దర్శనం అయ్యా నీ వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధుడా పరిశుద్ధుడా పరిశుద్ధుడా, నీ మాట సెలవిచ్చి ప్రభా అద్భుతకరంగా ఆశ్చర్యకరంగా మీరు మాత్రమే మహిమ పొందుకోమని అయ్యా నీ సన్నిధిని మా పైన నిలిపి నీ అభిషేకముతో మీరు మమ్మల్ని నింపి మీరు మాత్రమే మహిమ పొందుకోమని యేసు నడుచున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము, నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయినచో నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలో మా జీవమున్నది. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామము మహిమంతా తెచ్చుకొందు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము, నీకే నీకే సాధ్యము. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? ఈ కంచె దాటగా యేసుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? ఈ కంచె దాటగా యేసుకు సాధ్యం. మా దేవా నీవే మాతో ఉంటే అంతే చాలును, అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలు. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలు. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
ఆరాధన దేవుని సన్నిధిలో అద్భుతమైన కార్యము అద్భుతమైన కార్యం, అద్భుతమైన కార్యములు ప్రభువు జీవితంలో చేయబోతున్నాడు.
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
ఓ
నీకే నీకే సాధ్యము. నీకే నీకే సాధ్యము.
ఆయనకు సాధ్యమే, నా ప్రభు సమస్తము సాధ్యమే.
నీకే నీకే యేసయ్యా, నీకే సాధ్యము.
ఏమైనా చేయగలడు, నీ కథమంతా మార్చగలడు, నీ జీవితంలో ఉన్న బలవంతమైన కార్యము చేయగలిగిన దేవుడు సమర్థుడు.
నీకే నీకే సాధ్యము. నీకే నీకే సాధ్యము. నీకే నీకే సాధ్యము.
ఓ
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. నీకే నీకే సాధ్యము. నీకే నీకే సాధ్యము. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును.
విశ్వాసంతో చెప్పండి,
అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును.
ప్రతి ఒక్కరు విశ్వాసం మాట చెప్పండి. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవాలి.
అందరూ కలిసి మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును.
ప్రతి ఒక్కరి కుటుంబంలో మేలు కలగాలి. ఆమేన్.
అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును.
గ్లోరీ.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు.
చేయగలవు. నీ స్థితిని మార్చగలిగిన దేవుడు. నిన్ను బట్టి ప్రభువు మహిమ రాబోతుంది.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే
నీ జీవితంలో దేవుడు చేస్తున్న కార్యములు బట్టి ప్రభువు ఈ రాత్రి ఉదయకాల మహిమ రాబోతున్నాయి. మహిమంతా తెచ్చుకొందుము యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. గట్టిగా చప్పట్లు కొడుతూ అద్భుతములు చేయబోతున్న దేవుడు, కీడన్ని మేలుగా మార్చబోతున్న దేవుని గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమే, స్తోత్రమయ్యా, స్తోత్రం.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
శబర బర బర రిబర శబర బర శబ రిబర శబర శబర శబర. హల్లెలూయా, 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 హల్లెలూయా. కూర్చుందామండి. మరి కొన్ని పాటలు పాడదాం. అంత సిఎస్ఐ సంఘ సభ్యులు పాడుతున్నారు కొన్ని పాటలు.
ఏయ్, కూర్చోండి మీరు, తిరగమాండి, కూర్చోండి. మైక్ రావట్లే చూడు, మైక్ రావట్లే. పాండి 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 పాండి.
అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు.